V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో అండి ఆడవాళ్ళలో పీసీఓడి ప్రాబ్లం అధికంగా అయిపోయింది. పీసీఓడి ప్రాబ్లం అని, పీసీఓఎస్ ప్రాబ్లం అని, ఇర్రెగ్యులర్ periods, గర్భసంచిలో గడ్డలు రావడము, అండ్ యంగ్స్టర్స్లో ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో అసలు ఎందుకు ఇంత క్లాట్స్లా బ్లీడింగ్ పోతుంది, అండ్ ఒకవేళ పీరియడ్ వస్తే ఎప్పుడైతే క్లాట్స్ వస్తాయో నెక్స్ట్ పీరియడ్ అనేది 3 to 4 months రాని వాళ్ళు, కొంతమంది 6 months వరకు రాని వాళ్ళు, అసలు ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి? పాతకాలంలో అసలు పీరియడ్ ఇష్యూస్ ఉండేవి, పిల్లలు పుట్టే వాళ్ళల్లో కూడా అసలు పిల్లలు పుట్టని కేసెస్ ఉండేవి కాదు. కానీ ఈ మధ్యకాలంలో ఆంధ్ర తెలంగాణలో అసలు పిల్లలు పుట్టని వాళ్ళలో అసలు కౌంట్లెస్ అంతమంది ఉన్నారండి. అసలు ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి అసలు మనకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే పీసీఓడి కనెక్షన్ ఉందా, అసలు ఏంటి అసలు దాని గురించి మనం మాట్లాడుకుంటే, సో ఒక్కటండి, ఆడపిల్లల్లో ప్రత్యేకంగా మెన్సెస్ అనేది 28 days cycle to 30 days సైకిల్లో ఖచ్చితంగా రావాలి. సైకిల్ కరెక్ట్గా ఉంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు. పీరియడ్ ప్రాపర్గా ఉంటే, బ్లీడింగ్ ప్రాపర్గా అయితే వాళ్ళకి స్ట్రెస్ ఉండదు, బరువు పెరగరు, అండ్ థైరాయిడ్ ఎలాంటి రకాల సమస్యలు ఉండవు. ఒకవేళ పీరియడ్ ఇర్రెగ్యులర్ అయితే హెయిర్ ఫాల్ అవ్వడం, స్కిన్ డ్యామేజ్ అవ్వడము, అండ్ వాళ్ళల్లో బాడీలో అనుకోకుండా వాళ్ళు తినే తక్కువ ఉన్న బాడీ బాగా ఉబ్బసం అయిపోతుంటుంది. ఆ స్ట్రెస్ ఎక్కువ అయ్యి ఎక్కువ అయ్యి మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల థైరాయిడ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఒకసారి థైరాయిడ్ వచ్చిందనుకోండి తగ్గడం చాలా కష్టం. సో కాబట్టి పీసీఓడి ప్రాబ్లం అంటే ఏంటని మనం మాట్లాడుకుంటే, మన లైఫ్ స్టైల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే మగవాళ్ళలో ఉత్పత్తి అయ్యే హార్మోన్ ఆడవాళ్ళలో ఎక్కువ మోతాదులో ఉత్పత్తి అవ్వడం వల్ల మగవాళ్ళ లక్షణాలు ఆడవాళ్ళలో ఎక్కువ కనపడతాయి. లైక్ ఇప్పుడు బియర్డ్ రావడం, గడ్డం మనకి ఇక్కడ బియర్డ్లో హెయిర్ రావడం మగవాళ్ళ లక్షణాలు కదా, అది ఆడవాళ్ళలో కొంతమంది కనపడడం, ముస్టాచ్ రావడం కొంతమందికి, వాయిస్ కొద్దిగా చాలా రఫ్గా అవ్వడము, హెయిర్ ఫాల్ విపరీతంగా అయిపోవడము. సో ఇంకా ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మన బాడీలో ఇవన్నిటితో పాటు సైకిల్ ఇర్రెగ్యులర్గా అయ్యి పీరియడ్ అనేది కూడా ఇర్రెగ్యులర్ అవుతుంటుంది. సో వీటిని మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలి? సో చాలామంది ఎన్నో ట్రయల్ చేస్తున్నాం మేడం, మాకు పీరియడ్ రావట్లేదు మేమంటుంటారు. ఒక్కటండి, అద్భుతంగా పనిచేసేది పీసీఓడి ప్రాబ్లంకి యోగా అండ్ డైట్. మనం ప్రతిరోజు 1 hour yoga must and షుడ్గా పెట్టుకోవాలి. సో ప్రతిరోజు యోగా చేయడం వల్ల మన బాడీకి కరెక్ట్ టైంకి ఫుడ్ తింటాము, అది మంచిగా డైజెషన్ అవుతుంది, దాంట్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీకి బాగా ప్రాపర్గా అందుతుంది. అప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండదు. కరెక్ట్ టైంకి తింటున్నాం కాబట్టి ఈ ఉబ్బసము, ఎసిడిటీ ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల థైరాయిడ్లు ఇవన్నీ రాకుండా స్లీప్ కరెక్ట్ వేలో చేసుకుంటున్నాం.
సో నేను ఒక్కటే అంటాను, పీసీఓడి ప్రాబ్లం రావడానికి ముఖ్యమైన కారణం life style disorder. Life style కరెక్ట్గా లేకపోతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి. ఆ లైఫ్ స్టైల్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ లెగడం, బెస్ట్ న్యాచురోపతిలో పీరియడ్ గంట కొట్టినట్టు ఎవ్రీ మంత్ ఎగ్జాక్ట్లీ టైంకి పెయిన్లెస్గా ప్రాపర్ బ్లీడింగ్ అయ్యే బెస్ట్ థెరపీ ఏదైనా ఉందంటే హిప్ బాత్. హిప్ బాత్ అని మనకి మంచిగా దొరుకుతాయి టబ్స్. ఆ టబ్స్లో పొద్దున్నే లేచిన తర్వాత ఈ pelvic part, upper thighs, lower abdomen, pelvic పార్ట్ని టబ్లో కూర్చొని పెట్టాలి. అలా కూర్చున్న 10 నిమిషాలు ప్రతిరోజు అండి, ఎర్లీ మార్నింగ్ కన్సీవ్ కాని పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు, అండ్ పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉన్న ఆడవాళ్ళు కానీ, ఫైబ్రాయిడ్స్ ఉన్న యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఉండే వాళ్ళకి కానీ అద్భుతంగా పనిచేసే న్యాచురోపతి ట్రీట్మెంట్ ఏదన్నా ఉందంటే అదే హిప్ బాత్ థెరపీ. మార్నింగ్ లేచాక పెద్ద టబ్లో వాటర్ తీసేసుకొని, డిపెండ్స్ వెదర్ని బట్టి, వెదర్ చల్లగా ఉందంటే గోరువెచ్చని వాటర్, వెదర్ హీట్గా ఉందంటే కోల్డ్ వాటర్. దాంట్లో మన హిప్ని మనం డిప్ చేసి 10 నిమిషాలు అలా కూర్చోవాలి. కాళ్ళు బయట ఉంటే, తల బయట ఉంటే, ఓన్లీ హిప్ పార్ట్ మాత్రమే మన టబ్లో కూర్చుని 10 నిమిషాలు అలా కూర్చొని లేచి వచ్చిన వెంటనే yoga at least 40 minutes to 30 minutes yoga చేసుకోండి. దాంతోపాటు ప్రతిరోజు carrot, half carrot, 1/4 beetroot, 1/4 apple, చిన్న ఆమ్లా ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగండి. ప్రత్యేకంగా పీసీఓడి ప్రాబ్లం అనే కాదు, ఆడవాళ్ళల్లో ఈ అండర్ ఆర్మ్స్ దగ్గర, థైస్ దగ్గర, సో ప్రైవేట్ పార్ట్స్ దగ్గర బ్లాక్గా ఫామ్ అవుతుంటుంది. మీరు గమనిస్తే చాలామంది అమ్మాయిలు చెప్పుకోలేరు. దానికోసం రకరకాల ఆయింట్మెంట్స్, క్రీమ్స్, రకరకాల లోషన్స్ అప్లై చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ పిల్లలు పాపము అసలు ఎవరికి చెప్పుకోలేక మ్యారేజ్ దగ్గర పడుతున్న కొద్ది ప్రైవేట్ పార్ట్స్లో బ్లాక్నెస్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి రకరకాల క్రీమ్స్, లోషన్స్ అప్లై చేసి అవి పడక ర్యాషెస్ ఫామ్ అయిపోయి ఇంకొందికి ఇంకా డార్క్ అయిపోతుంటుంది. ఇలాంటి ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో వాళ్ళల్లో ఖచ్చితంగా అండి పడుకునే ముందు మన కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఒక 4 to 5 drops కొబ్బరి నూనె మంచిగా మర్దనా చేసుకోండి నైట్ పడుకునే ముందు. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత carrot, beetroot, apple, amla juice prepare చేసుకొని తాగమంటున్నాను కదా, ఆ జ్యూస్ని ప్రిపేర్ చేశాక ఆ పిప్పి మిగులుతుంది చూడండి, ఆ పిప్పిని పడేయకుండా ఆ పిప్పిలో కొద్దిగా మన కోకోనట్ వాటర్ ఉంటే కోకోనట్ వాటర్ కలుపుకొని మంచిగా బాడీ అంతా సున్నిపిండి రాసినట్టు రాసుకుంటూ, అండ్ స్పెషల్లీ ప్రైవేట్ పార్ట్స్లో అండర్ ఆర్మ్స్ దగ్గర ఇదే దాన్ని మంచిగా అప్లై చేసుకొని బాత్ చేయండి. With in span of 10 to 15 డేస్లో మీకు మంచి బ్రైట్నెస్ వస్తుంది అనమాట. సో చాలామంది మా దగ్గరకు వచ్చిన వాళ్ళు అంటే లైక్ ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆ పార్ట్స్లో డార్క్గా ఉండడం వల్ల చాలా షై ఫీల్ అవుతుంటారు. సో చెప్పుకోవడానికి కూడా చాలా షై ఫీల్ అవుతుంటారు. దాన్ని ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తుంటారంటే అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంటారు. కాబట్టి మనం ఎక్స్టర్నల్గా ఏదన్నా డార్క్, ఇది కామన్ అండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కాదు, బేసికలీ అది కామన్, it's very natural అది. సో అది వచ్చిందంటే మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవట్లేదేమో, లోషన్ సరిగా అప్లై చేసుకోవట్లేదేమో, సో స్నానం చేస్తున్నప్పుడు ప్రాపర్గా మనము వాష్ చేసుకోవట్లేదేమో, సో ఇవన్నీ చాలా మెయిన్ అనమాట.
ఇవి ప్రాబ్లమ్స్ పోవాలంటే మనము ఎక్స్టర్నల్ అప్లికేషనే కాకుండా ఇంటర్నల్ తీసుకున్న ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. దాంట్లో మనం carrot, half carrot, 1/4 apple, 1/4 beetroot, చిన్న ఆమ్లా ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగుతామా, ఆ జ్యూస్ వల్ల మనం బ్రైట్ వస్తుంది, స్కిన్ బ్రైట్ వస్తుంది. అండ్ పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉన్నా కూడా పీరియడ్ రెగ్యులర్ అవి ఈ పీసీఓడి ప్రాబ్లం కూడా బెస్ట్ సొల్యూషన్ ఈ జ్యూస్. ఇదే జ్యూస్ని చేసిన తర్వాత పిప్పి మిగులుతుంది కదా, ఆ పిప్పిని మంచిగా అప్లై చేసుకొని స్నానం చేస్తే మంచి స్కిన్ బ్రైట్ అవుతుంది, ప్రైవేట్ పార్ట్స్లో డార్క్ కూడా బాగా పోతుంది అనమాట. సో వీటితో పాటు మనము పీసీఓడి గురించి చెప్పుకున్నాం కాబట్టి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక ఈ జ్యూస్ తాగాక మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్లో almonds, pumpkin, watermelon, sunflower సీడ్స్ని powder చేసి పెట్టుకోండి. ఆ పౌడర్ని దోశ బ్యాటర్లో కొద్దిగా జొన్న, మనం ఇప్పుడు ఏదైనా ఇడ్లీ చేస్తున్నాం, దోశ చేస్తున్నాం, సో దాంట్లో కొద్దిగా న్యూట్రిషన్ యాడ్ చేశారనుకోండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండవు. ఆ న్యూట్రిషన్ని దోశ పిండిలో ఇంత పిండి, కొద్ది క్యారెట్ని తురిమేసి కొద్దిగా క్యారెట్ తురుము అండ్ అటు చూడండి 50% బ్యాటర్, ఈ దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ 20 to 30% vegetable తురిమేసి అందులో వేసి, ఈ పంకిన్, వాటర్ మిలన్, సన్ఫ్లవర్ seeds ఉంటే పూల్ మకాన, ఆల్మండ్స్ కూడా పౌడర్ చేసుకుని ఇవి ఒక 20% కలుపుకొని ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకోండి. హై న్యూట్రిషన్, స్కిన్ కాదు బాడీలో ఏ ప్రాబ్లం రాదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, విటమిన్ డెఫిషియన్సీస్, వీటన్నిటి వల్లే కదా ఇన్ని రకాల సమస్యలు. ఇవన్నీ రాకుండా మనం ఈ జావలో ఇవి తీసేసుకోవచ్చు. జావలో కానీ ఇడ్లీ బ్యాటర్స్లో కానీ కలుపుకొని ఇది తీసుకోవచ్చు. అది బ్రేక్ఫాస్ట్. లంచ్కి వచ్చాక తక్కువ రైస్ ఎక్కువ కర్రీస్ పెట్టుకోవడం, డిన్నర్ ఎర్లీ డిన్నర్స్ చేయడం, ప్రతిరోజు యోగా చేయాలండి. పీసీఓడి ప్రాబ్లం అండ్ ప్రత్యేకంగా కన్సీవ్ కాని పిల్లల్లో హిప్ బాత్ థెరపీ 100% వర్క్ అవుతుంది. హిప్ బాత్ చేసుకుంటూ ప్రతిరోజు 1 అవర్ యోగా చేసుకుంటూ డైట్ ప్రాపర్గా న్యూట్రిషన్ ఉండేటట్టు, ఇప్పుడు మనం చెప్పినట్టు బ్యాటర్స్ ఇడ్లీస్ కానీ దోశ కానీ కామన్గా తింటుంటాం. దాంట్లో ఇవన్నీ మనం క్యారెట్ తురుము కానీ, సొరకాయ తురుము కానీ, రాడిష్ ముల్లంగి కూడా చాలా మంచి పని చేస్తుంది, ముల్లంగి తురుము కానీ వేసి ఈ సీడ్స్ అన్నింటిని కలిపి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా తీసుకోవడం. లంచ్ రైస్, ఆకుకూర ఫ్రై ఎక్కువ ఉండాలి. ఆకుకూర ఫ్రైలో కూడా ఒకరోజు మష్రూమ్ పౌడరు, ఒకరోజు వాల్నట్ పౌడర్ ఇలా జల్లుకొని ఆకుకూర ఫ్రై ఇలా తీసుకోవడం, వెజిటబుల్ కర్రీ ఎక్కువ పెట్టుకోవడం, మజ్జిగలో కొద్ది జీలకర్ర పౌడర్ కలుపుకొని తాగితే డైజెషన్ మంచిగా ఉంటుంది. డిన్నర్కి వచ్చాక ఎర్లీ డిన్నర్స్ ఏదైనా టిఫిన్స్ పెట్టుకోవడం. సో ఇలా మోతాదులో తీసుకుంటే ఖచ్చితంగా మీకు ప్రాపర్గా బెల్లు కొట్టినట్టు ఎవ్రీ మంత్ రెగ్యులర్ పీరియడ్ వస్తుంది. అండ్ ఖచ్చితంగా కన్సీవ్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ప్రాపర్ విధానంలో తీసుకుంటే మాత్రం 100% మ్యారేజ్ అయిన పిల్లల్లో రెగ్యులర్ పీరియడ్ అవి వాళ్ళు ప్లాన్ చేసుకోవడం, కన్సీవ్ అవ్వడానికి కూడా చాలా మంచిగా ఉపయోగకరమైనది. ఎందుకంటే ఎంతోమంది న్యాచురోపతికి వచ్చి సో పిల్లలు పుట్టట్లేదు, పీసీఓడి ప్రాబ్లం అన్నీ ట్రై చేశాం మేడం, మాకు ఎందులో కూడా బెస్ట్ సొల్యూషన్ దొరకలేదు, సో ఇందులో న్యాచురల్గా ఉంది కదా, సో బెస్ట్ థింగ్ అని మాకు చాలామంది చెప్పారని చెప్పి వస్తుంటారు. ఎవరైతే మా దగ్గరకు వచ్చి మేము చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి రెగ్యులర్ పీరియడ్ చేసుకొని పీరియడ్ పిల్లలు అండ్ కన్సీవ్ కాని వాళ్ళ పిల్లలు ఆ కన్సీవ్ అవ్వడానికి కూడా చాలా మంచిగా 100% న్యాచురల్గా సో చాలామంది హెల్తీగా ఉండడానికి కూడా చాలా ఆస్కారం అండ్ ఈజీ, అందరికీ తెలిసిన విషయమే. ప్రాపర్ డైట్, స్లీప్ అన్నీ సెట్ చేసుకుంటే అందరం హెల్తీగా ఉంటాం. సో ఇలా చేసుకోండి, పీసీఓడి ప్రాబ్లంకి దూరంగా ఉండండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.